సో ఈరోజు మన RDO ఆఫీస్ jammalamadugulo senior citizen కేసెస్కి సంబంధించి మనకు లాస్ట్ ఫ్యూ మంత్స్లో ఒక మూడు అప్లికేషన్స్ అనేవి రిసీవ్ అయ్యాయండి. ఒకటి చాపాడు మండలము, ఒకటి దువ్వూరు మండలము, అలాగే ఒకటి రాజుపాలెం మండలం నుంచి. సో ఇక్కడికి సంబంధించిన సీనియర్ సిటిజన్స్ అందరివి కూడా లాస్ట్ త్రీ మంత్స్ నుంచి మనం ఎంక్వైరీ చేసి అక్కడ నిజానిజాలు ఏమేమి ఉన్నాయో వాళ్ళ తరఫున పిల్లలకి కూడా నోటీస్ ఇచ్చి మనము వాళ్ళకి ఆర్డర్స్ అనేవి ఈరోజు ఇవ్వడం జరిగింది వాళ్ళకి ఫేవరబుల్గా. సో మెనీ కేసెస్ కూడా మనకు jammalamadugu డివిజన్కి సంబంధించి ఇప్పటిదాకా మాకు ఇరవై కేసుల వరకు సీనియర్ సిటిజన్ కేసెస్ వస్తున్నాయి. సో ఈ యాక్ట్ గురించి చాలా మందికి అవగాహన అన్నది చాలా తక్కువగా ఉంది. సో ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఈ ఆర్డర్స్ ఇవ్వడం వల్ల కొంతమంది ఎక్కువ సీనియర్ సిటిజన్స్ కూడా ఈ కేసెస్ విషయంలో కొంచెం ముందుకు వచ్చి వాళ్ళు వాళ్ళ హక్కుల్ని యూజ్ చేసుకునే విధంగా ఈ యాక్ట్ని యూజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనం ఇట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఒక్కటి నేను చెప్పదలుచుకుంది, మేము మేజర్గా కేసెస్ విన్నప్పుడు మనకి సెక్షన్ ట్వంటీ త్రీ కింద వాళ్ళు ఏదైనా గిఫ్ట్ డీడ్ కానీ ఏదైనా రిజిస్ట్రేషన్ చేసి ఉన్నట్లయితే దాంట్లో చాలా మంది తెలియక ఆ డాక్యుమెంట్ రైటర్స్ రాస్తున్నప్పుడు వాళ్ళు మాకు ప్రేమ అభిమానాలతో ఇచ్చేస్తున్నాము అని చెప్పి వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళ రైట్స్ అనేవి ఆ డీడ్లో రాసి ఇచ్చేస్తున్నారు. అలా కాకుండా నెక్స్ట్ టైం ఎవరన్నా సీనియర్ సిటిజన్స్ వాళ్ళ పిల్లలకి ఏమన్నా ఆస్తి హక్కులు ఇవ్వాలనుకుంటే వాళ్ళ రిజిస్టర్ చేసే గిఫ్ట్ డీడ్లో కంపల్సరీగా ఒక క్లాజ్, అంటే మా తదనంతరం ఇస్తామని కానీ, లేకపోతే వాళ్ళు మమ్మల్ని బాగా చూసుకుంటారు అన్న నమ్మకంతో మేము వాళ్ళకి ఇస్తున్నామని కానీ, అలాంటి ఒక కండిషన్ అనేది పెట్టినట్లయితే వాళ్ళ రైట్స్ కూడా సేఫ్ గార్డ్ అవుతాయి. అండ్ లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం వాళ్ళకి ఏదన్నా ఈ కండిషన్ ఉండడం వల్ల మీరు వాళ్ళని చూసుకోలేదు అని చెప్పి మనం ఆర్డర్ ఇంకా స్ట్రాంగ్గా ఇవ్వడానికి ఉంటుంది. సో ఇది చాలా మందికి అవగాహన లేక వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియక సో వాళ్ళ పిల్లలు తీసుకెళ్లి రిజిస్ట్రేషన్ చేయించినప్పుడు వాటన్నిటినీ కూడా వాళ్ళు ఈ కండిషన్స్ ఏవి లేకుండా మేము సంపూర్ణ హక్కులు వాళ్ళకి ఇస్తున్నామని చెప్పి రాయడం జరుగుతుంది. సో దానివల్ల మనకు కూడా యాక్ట్ ప్రకారం కొంత లిమిటేషన్స్ అనేవి ఉంటాయి. సో దీన్ని కొంచెం పబ్లిక్లో అవేర్నెస్ అనేది తీసుకెళ్లాల్సిన నెసెసిటీ చాలా ఉంది. సో మేము మీడియా మిత్రుల ద్వారా ఇదే we are requesting that this has to be taken in public. And cases ఏవైతే మనకు జెన్యున్ సఫరింగ్ కేసెస్ వస్తాయో అలాగే not genuine cases కూడా చాలా వరకు వస్తాయి. ఏవైతే ఆస్తి తగాదాల విషయంలో పిల్లల మధ్య ఉన్న గొడవల వల్ల వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల్ని ప్రేరేపించి ఇక్కడికి పంపించడం, అలాంటి కేసెస్ అంటే both sides of the coin అనేవి కూడా మనకి ఇక్కడ వచ్చిన కేసెస్ అన్నింటిలో ఉంటాయి. సో వాటిని మనము నోటీసెస్ ఇచ్చి హియరింగ్ చేసినప్పుడు we will get to know the facts. వాళ్ళు నిజంగా సఫర్ అవుతున్నారా, నిజంగా నెగ్లెక్ట్ అవుతుందా అనేది మనం ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ కండక్ట్ చేసి అలాగే వాళ్ళ స్టేట్మెంట్స్ తీసుకొని దాన్ని ప్రాపర్గా మేము డిస్పోజ్ చేయడం జరుగుతుంది.